Ravinder Reddy, Siol genetics company నుంచి వచ్చిన. ఇక్కడ గంగాపూర్
Gantarao camp,
Gantarao camp, Neelagudem
Gantaram camp, Tripuraram మండలం,
Neelayagudem village.
నీలగూడెం గ్రామ పంచాయతీ.
నీలాయగూడెం గ్రామ పంచాయతీ నుంచి మిర్యాలగూడ దగ్గర మనకి ఇక్కడ యశోద rize అనే పొలంలోకి వచ్చినాం. యశోద rize ఈయన 12 ప్యాకెట్లు వేసిండు. 12 ప్యాకెట్లు వేసిన ఇప్పుడు ఈ రైతు మన గోపి గారు. యాక్చువల్గా ఆయన ఫీలింగ్ ఏందో, ఆయనకి ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఇది 44 రోజుల పొలం. ఇది నాటిన తర్వాత 44 రోజుల పొలం, మొత్తానికి 20 రోజులకే నాటిండి ఈయన. అయితే ఆయన ఫీలింగ్ ఏంటి, ఈ రకం గురించి ఏమనుకుంటున్నారు ఏంది అనేది ఆయన మాటలలో మనం తెలుసుకుందాం. అట్లనే మనం ఇక్కడ పిలకల సంఖ్య కూడా ఎలా వచ్చింది, ఎలా ఎదిగింది అనేది కూడా మనం చూద్దాం. గోపి గారు చెప్పండి, మీరు ఏమనుకుంటున్నారు ఇప్పటి వరకు ఎలా?
యశోద తెచ్చినాడు 12 ప్యాకెట్ తీసుకొచ్చి ఒక 6-7 ఎకరాల పొలానికి వేసినాం. వేసినాక 20 రోజులకే నాటు పెట్టడం జరిగింది. బాగా చలి ఉంది.
ఓకే.
20 రోజులకే నాటు పెట్టినాం. మాకున్న కూలీల వల్ల 20 రోజులకే పెట్టినాం. అయితే రోటోవేటర్ వేయంగానే భూమి మొత్తం బాగా గుల్లబారిపోయింది. 20 రోజులు నాటేసరికి ఆ నారు మొత్తం చచ్చిపోయింది. ఆ చలికి దాని గుల్లతనానికి చచ్చిపోయింది. ఒక్కొక్క పిలకే ఉంది యశోద rice.
ఓకే.
తర్వాత ఇంకా దానికి పెట్టుబడి పెట్టి యూరియా వేసిన అన్ని చేస్తే బాగా దుబ్బు వచ్చింది. పక్కన వాళ్ళది kaveri chintu కూడా చూసినాం, బాగా పల్లగా ఉంది. దుబ్బు వచ్చిన చలికి తట్టుకోలేకపోయింది. మాదైతే బాగానే వచ్చింది, దుబ్బు కూడా బాగానే చేసింది. ఒక్కొక్క పిలకల ఇప్పుడు ఇది చూస్తే మంచిగా 50 పిలకలు ఖచ్చితంగా ఉంటాయి. లెక్క పెడితే 50 పైన ఉంటాయి.
లెక్క పెట్టండి ఇప్పుడు మీరు మనం ప్రత్యక్షంగా చూద్దాం ఇది.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 52 పిలకలు వచ్చినాయి.
లెక్క పెట్టండి.
పొలం కూడా ఏపుగా ఉంది. దుబ్బు కూడా గాలి కొంచెం పడినట్టే కొడుతుంది. మంచిగా మంచిగా నలుపు అయితే మంచిగా ఉంది.
పడేటట్టుగా ఏం లేదు, పడేటట్టుగా అయితే ఏం లేదు.
17,000 ఇంత దుబ్బు ఉన్నప్పుడు అలా పడదన్నమాట. ఇంకా
ఇది ఇప్పుడు జనరల్గా ఇవన్నీ పిలకలకు కంకులు వస్తాయంటారా?
వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే అంతా ఒకటే లెవెల్ ఉంది కదా, ఒకటే లెవెల్ ఉంది, అంతా ఒకసారి వచ్చింది కాబట్టి బలంగా ప్రతి పిలక కూడా బలంగానే ఉంది.
బలంగా ఉన్నది, మళ్ళీ ప్రతి పిలక బలంగా ఉన్నది.
ఇది కూడా వస్తుంది కదా ఖచ్చితంగా, ఇవన్నీ వస్తాయి ఖచ్చితంగా.
ఖచ్చితంగా వచ్చేటి. ఇది మొత్తం అంటే ఇది మనం బార్డర్ లేని తీయలే, లోపలదే తీసినాం. ఇక్కడ ఈ లోపల సైడ్ కూడా మనం చూస్తే అలానే ఉంది.
లోపల
అయితే
ఏది పెట్టినా కానీ అట్టే ఉంటుంది. ఇప్పుడు ఇది పీకినా కానీ అంతే ఉంటుంది.
అంతేనా?
ఖచ్చితంగా పైనే ఉంటుంది. ఇది కూడా మంచిగా
అవును అవును. ఏ ప్రతిదీ ఇప్పుడు అక్కడ ఆ మందంలో తీస్తే ఇప్పుడు బార్డర్లో మనం అనుకుంటాం అనుకో, అయ్యో ఈ మందంలో కూడా అట్లనే కనబడుతుంది, మొత్తం అట్లనే కనబడుతున్నాయి.
అంతే, అన్నీ అట్లనే కనబడుతుంది.
రోగాలు కూడా మీకు ఎలా ఉంది ఇప్పుడు రోగాల పరిస్థితి? దాని పరంగా ఏమనుకుంటున్నారు?
మాకైతే స్టంబార్ ఇది మొగ్గు తెగులు అయితే రాలేదు, ఆకుచుట్టు పురుగు అయితే రాలేదు, పెద్దగా అయితే రాలేదు. కానీ
ఫ్రెష్గా ఉంది, ఆకు కూడా ఫ్రెష్గానే ఉంది,
వాళ్ళతో పాటు చూసుకుంటే బాగానే ఫ్రెష్గానే ఉంది.
ఫ్రెష్గానే ఉంది.
మీకు కనబడుతుంది కదా ఇప్పుడైతే చూస్తానికైతే ఆకు చుట్టు పురుగు మళ్ళీ మొగి, మొగి లేదు, ఆకు చుట్టు పురుగు లేదు.
కొంచెం క్లోజప్ చేయి. ఓకే.